హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను స్వీట్ కార్న్ తోటి మోమోస్ అయితే చేశానండి. మోమోస్ అనేది అందరికీ తెలిసినవి అంటే, కాకపోతే ఇవి మనకు ట్రై చేయడం మన ఏరియాలో దొరకడం మాత్రం, అంటే మా ఏరియాలో దొరకడం కష్టం అండి. నేనైతే లాస్ట్ ఇయర్ ఢిల్లీ వెళ్ళినప్పుడు అయితే మాత్రం అక్కడ తిన్నాను. అక్కడ మేము తిన్నవి అయితే చికెన్ మోమోస్. తర్వాత వీటితో మనం చికెను వెజ్ ఏదైనా చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ట్రై చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. అప్పుడు నేను చికెన్తో ట్రై చేశాను. ఈరోజు స్వీట్ కార్న్ కాబూలీ చనాతోటి మోమోస్ అయితే చేశానండి. దీనికి కాంబినేషన్గా చట్నీ వచ్చేసి పండుమిర్చి చట్నీ అండి. పండుమిర్చి అంటే వాళ్ళు ఏంటంటే నార్మల్గా ఎండుమిర్చిని వాటర్లో వేసి, వేడి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టి వాటితోటైతే మాత్రం చేస్తారు. మనం అట్లా కాకుండా నేను పండుమిర్చితోటి అయితే చేసా. ఈ పండుమిర్చితోనే చేసుకోవాలి, కాకపోతే వాళ్ళకి అన్ని టైంలో దొరక్క ఇక మిర్చిని ఎండుమిర్చిని వాటర్లో వేసి చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు ఈ మోమోస్ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం సింపుల్గా చేసేసానండి. చాలా టేస్ట్ అయితే బాగుంటాయి. అందులో మనం ఇవి ఆయిల్ లేకుండా ఆవిరితో ఉడికించుకునేవి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇది మైదా పిండి గోధుమ పిండి దీంతోనే చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ అయినా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి కొంచెం నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఫస్ట్ దీనికోసం ఇవి చూడండి, 100 గ్రాములు కాబూలీ శనగలు. వీటిని 6 గంటలు నానబెట్టి తర్వాత ఉడకబెట్టి పెట్టానండి పక్కన ఇట్లా. ఇవి స్వీట్ కార్న్, 2 స్వీట్ కార్న్స్ మొక్కజొన్న కంకులు తీసుకొని వీటిని ఒలిచి నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అవి రెండు అట్లా పక్కన పెట్టేసి ఒక 100 గ్రాములు సుమారు మైదా పిండి అండి. ఇందులో కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా పలచగా అవ్వకుండా ఇది గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చపాతీ కలుపుకునేలాగా మనం మైదానే కాదు, నేనైతే మైదా పిండితోటి చేస్తాను.
ఇప్పుడు మనకు పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక కవర్తో మూత పెట్టేసుకుని దీని మీద ఒక పావు గంట సేపు అయితే అట్లా వదిలేద్దామండి. కరెక్ట్గా అయితే నానిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చపాతీ చేసేసుకుందాం. ఎంత పలచగా వీలైతే అంత పలచగా నొక్కోవాలి. పొడి పిండి వేసుకుంటూ చూసారు కదా, పలచగా చేసుకుంటే ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒక బాక్స్ మూత ఏదైనా తీసుకొని మనకు ఎన్నైతే అన్ని మనకి ఇందులో 7 అయితే వచ్చాయండి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ఇట్లా తీసుకొని చూసారు కదా, ఇట్లా తీసుకొని దీనిలో మనం ఇప్పుడు స్టఫ్కి తీసుకున్న ఈ బేబీ కార్న్, స్వీట్ కార్న్, శనగలు ఇవి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇందులో పెట్టి స్టఫ్ చేసుకుందాం. ఇట్లా అంతేనండి. ఇంకా వీటిని ఇట్లా క్లోజ్ చేసేసుకోవడమే. మనకు మోమోస్ రెడీ అయిపోయినట్టు. ఇదే ప్రకారం అన్నీ చేసేసుకుందాం.
ఒక చివరి నుంచి ఇట్లా మొత్తం క్లోజ్ చేసుకోవడం. ఒకవేళ మనకు చివరిలో ఏమైనా ఎక్స్ట్రా పిండి ఉంటే దాన్ని తీసేసుకోవచ్చు, తీయకపోయినా ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా, ఇదే ప్రకారంగా అన్నీ రెడీ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇవన్నీ రెడీ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో ఇట్లా కొన్ని నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో సరిపడా ఆవిరికి పెట్టుకోవడానికి ఇట్లా కింద హోల్స్ ఉన్న గిన్నె ఒకటి తీసుకొని దీన్ని ఇందులో పెట్టేసుకొని ఇవన్నీ దీనిలోకి సర్దేసుకోవాలండి. దీనిలోకి రెడ్ మిర్చితో ఒక కమ్మని చట్నీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మనకు ఉడికేలాగా నేను ఆ చట్నీ కూడా చేసి చూపిస్తాను మీకు. ఆ చట్నీతో స్టఫ్ నంచుకొని తింటే ఇవి చాలా బాగుంటాయండి. ఎలాగైనా తినేయచ్చు, కానీ అట్లా కూడా తినచ్చు. ఇప్పుడు దీని మీద ఒక మూత కవర్ చేసి దీన్ని నేను స్టవ్ మీద అయితే పెట్టేసానండి. 5 నిమిషాలు హైలో ఉంచి వాటర్ హీట్ ఎక్కిన తర్వాత 10 నిమిషాలు సిమ్లో ఉంచితే మనకు ఇవి రెడీ అయిపోతాయి. ఈలోగా నేను చట్నీ రెడీ చేస్తాను. చట్నీ కోసం నేను ఒక స్పూను పండుమిర్చి తొక్కు అండి, ఇది పండుమిర్చి తొక్కు. దీనిలోనే చూడండి చింతపండు, కొద్దిగా చింతపండు వచ్చేలాగా. ఇది వాళ్ళు పండుమిర్చితోనే, అంటే మిర్చిని కొంచెం వేడి నీళ్ళల్లో వేసి ఎండుమిర్చిని చేస్తారు. పండుమిర్చి అందుబాటులో ఉన్న టైంలో పండుమిర్చితో చేస్తారు, కానీ అదే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ దీనిలో కొంచెం ఉప్పు పసుపు అయితే ఉంది, కొంచెం పచ్చి జీలకర్ర, ఒక 4 వెల్లుల్లిపాయ గర్భాలు, కొద్దిగా సాల్ట్, ఎక్కువైతే అవసరం లేదు. ఇంక ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్ పట్టేసుకుందాం. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి వెజ్ మోమోస్ అయినా, లేదంటే ఇట్లా స్వీట్ కార్న్ మోమోస్ అయినా, చికెన్తో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి నేను అది ఇంకోసారి చూపిస్తా. అసలు ఎక్సలెంట్ టేస్ట్గా ఉంటాయండి ఇవైతే మాత్రం. నేను వీటిని మేము అప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీలో అయితే తిన్నాము. మా బాబు ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు ఆర్డర్ ఇచ్చి నేను ఎట్లా ఉంటాయో అనుకున్నా, కానీ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. చూడండి, కమ్మని చక్కని అరోమా అయితే వస్తుంది. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కదా, చట్నీ రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాల్లో మనకు అవి కూడా రెడీ అయిపోతాయి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఫైనల్గా మన వేడి వేడి మోమోస్ అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చల్లారిన దానికన్నా వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మాత్రం టేస్ట్ అయితే చేసి చూపిస్తాను మీకు. చాలా వేడిగా అయితే ఉన్నాయండి. కొంచెం చల్లారితే బాగుంటాయి, చల్లారితే తినచ్చు ఈజీగా, కానీ వేడి మీద అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, లోపల స్వీట్ కార్న్ కాబూలీ చనాతో చేసాయి కదా, వీటిని ఇట్లా చక్కగా ఈ చట్నీలో డిప్ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా అయితే ఉంటుందండి. బా టమాటా చట్నీ, అల్లం చట్నీ వాడితే అయినా తినొచ్చు ఫ్రెండ్స్. సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వేడివేడిగా. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.